హాయ్ ఎవ్రీవన్, విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ను దీక్ష యాప్లో సబ్మిట్ చేయు విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా పాత దీక్ష యాప్ను అన్ఇన్స్టాల్ చేయండి.
ప్లే స్టోర్ నుంచి దీక్ష యాప్ను ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ అని వస్తుంది.
ఓపెన్ పై ప్రెస్ చేయాలి. లాంగ్వేజ్ సెలెక్ట్ చేయాలి. Welcome to Diksha, discover content as a teacher ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. Select board Andhra Pradesh state select చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. మీడియం సెలెక్ట్ చేయాలి, సబ్మిట్ చేయాలి. క్లాస్ సెలెక్ట్ చేయాలి, సబ్మిట్ చేయాలి. కంటిన్యూ బటన్పై ప్రెస్ చేయాలి. ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది, పాపప్ వస్తుంది, దాన్ని క్లోజ్ చేయాలి. బాటమ్ రైట్ సైడ్ మనకి ప్రొఫైల్ ఉంటుంది, ప్రొఫైల్ సింబల్పై ప్రెస్ చేయాలి. ఆల్రెడీ మీ నేమ్ కనిపించినట్లయితే ఎడిట్ ఆప్షన్ ఉపయోగించాలి. గెస్ట్ అని కనిపించినట్లయితే లాగిన్పై ప్రెస్ చేయాలి. యూజర్ నేమ్ పాస్వర్డ్ తెలిసినట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. పాస్వర్డ్ మర్చిపోయిన సందర్భంలో ఫర్గట్ పాస్వర్డ్పై ప్రెస్ చేయాలి. మీ యొక్క మొబైల్ నెంబర్ నేమ్ ఎంటర్ చేసి నెక్స్ట్ బటన్పై ప్రెస్ చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. So mobile number name enter చేసి నెక్స్ట్ బటన్పై ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా మొబైల్ నెంబర్, మెయిల్స్ ఆప్షన్స్ కనిపిస్తాయి. సో మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసి గెట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ ఓటీపీ బాక్స్లో ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ ఓటీపీ బటన్పై ప్రెస్ చేయాలి. Next create new password page open అవుతుంది. ఒక కొత్త పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలి. సేమ్ పాస్వర్డ్ని కన్ఫర్మ్ పాస్వర్డ్ వద్ద ఎంటర్ చేయాలి. Capital letters, small letters, numbers, special characters అన్నీ ఉండే విధంగా చూసుకోవాలి. మినిమం 8 క్యారెక్టర్స్ ఉండే విధంగా చూసుకోవాలి. పాస్వర్డ్ సెట్ చేసిన తర్వాత రీసెట్ బటన్పై ప్రెస్ చేయాలి. తర్వాత బ్యాక్ టు అప్లికేషన్ బటన్ కనిపిస్తుంది, దానిపై ప్రెస్ చేయాలి. Next mobile number, password enter చేసి లాగిన్పై ప్రెస్ చేయాలి.
లాగిన్పై ప్రెస్ చేసిన తర్వాత టర్మ్స్ అండ్ పాలసీస్ కనిపిస్తాయి. బాటంలో డిక్లరేషన్పై టిక్ చేసి కంటిన్యూపై ప్రెస్ చేయాలి. మీ యొక్క నేమ్ కనిపిస్తుంది. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా చూస్ కంటెంట్ ప్రిఫరెన్సెస్ ఆప్షన్ కనిపిస్తుంది. రోల్ వద్ద డౌన్ సైడ్ యారో ప్రెస్ చేసి హెచ్టిఎన్ అఫీషియల్స్పై సెలెక్ట్ చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్పై ప్రెస్ చేయాలి. స్టేట్ సెలెక్ట్ చేసి సబ్మిట్పై ప్రెస్ చేయాలి. డిస్టిక్ సెలెక్ట్ చేసి సబ్మిట్పై ప్రెస్ చేయాలి. సబ్ రోల్ సెలెక్ట్ చేసి సబ్మిట్పై ప్రెస్ చేయాలి. బ్లాక్ సెలెక్ట్ చేసి సబ్మిట్పై ప్రెస్ చేయాలి. అదేవిధంగా క్లస్టర్ స్కూల్ సెలెక్ట్ చేసి సబ్మిట్పై ప్రెస్ చేయాలి. ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని కనిపిస్తుంది. తర్వాత మనకి రిసోర్సెస్లో ఈ విధంగా ప్రోగ్రామ్స్ కనిపిస్తుంది. ప్రోగ్రామ్స్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ పైన మనకి కనిపిస్తుంది, దానిపై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 1, విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 2. ప్రస్తుతము విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 1 ప్రాజెక్ట్ను మనము పూర్తి చేయవలసి ఉంటుంది, దానిపై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ స్టార్ట్ ఇంప్రూవ్మెంట్ బటన్పై ప్రెస్ చేయాలి. విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 1 ప్రాజెక్ట్ను స్టార్ట్ ఇంప్రూవ్మెంట్పై ప్రెస్ చేసిన తర్వాత మనకి దీక్ష కోర్సుల వలె ఈ విధంగా మనకి your progress అని 0/4 కంప్లీటెడ్ అని కనిపిస్తుంది. మొత్తం మనకి విద్యా ప్రవేశం స్కూల్ లీడర్స్ 1 ప్రాజెక్ట్లో మొత్తం 4 టాస్క్లు ఉంటాయి. ముందుగా మనకి ప్రాజెక్ట్ డీటెయిల్స్ కనిపిస్తాయి. Objective, category, recommended for duration మనకు కనిపిస్తుంది. అదేవిధంగా టాస్క్ డీటెయిల్స్ పై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి 4 టాస్క్లు కనిపిస్తాయి. Collect and analyse enrolment data from last 5 years. గత 5 సంవత్సరాల నుండి నమోదు డేటాను సేకరించి విశ్లేషించండి. అది టాస్క్ 1 అది. Next second task, conduct meeting with teachers and SMC members to discuss and set enrolment target for this year. ఉపాధ్యాయులు మరియు ఎస్ఎంసి సభ్యులతో సమావేశం నిర్వహించి చర్చించి ఈ సంవత్సరం నమోదుల లక్ష్యాన్ని నిర్దేశించండి. ఇది టాస్క్ 2 ఇది.
నెక్స్ట్ లోడ్ మోర్ టాస్క్స్ పై ప్రెస్ చేస్తే మిగతా రెండు టాస్క్లు కనిపిస్తాయి. Form a working committee and plan activities and timeline of enrolment program. Working కమిటీని ఏర్పరచుకోవడం మరియు విద్యా ప్రవేశం కార్యక్రమం యొక్క కార్యకలాపాలు మరియు కాలక్రమాన్ని ప్లాన్ చేయండి. ఇది టాస్క్ 3 ఇది. అదేవిధంగా share the minutes of the meetings sheet by June 30. సమావేశ చర్చాంశాలు జూన్ 30 లోపు సమర్పించండి. సో ఈ విధంగా మొత్తం 4 టాస్క్లను మనము పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ టాస్క్లను పూర్తి చేయడం కొరకు వ్యూ రిసోర్సెస్ పై ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా రెండు మాడ్యూల్స్ కనిపిస్తాయి. యాక్టివిటీస్ ఇన్ విద్యా ప్రవేశం పై ప్రెస్ చేస్తే కార్యక్రమం సంబంధించి యాక్టివిటీస్ కనిపిస్తాయి. ప్లే బటన్పై ప్రెస్ చేస్తే విద్యా ప్రవేశం యొక్క యాక్టివిటీస్ మనకి కనిపిస్తాయి. మొత్తం ఇది 28 పేజీల పీడిఎఫ్ ఇది. దీన్ని మనము స్టడీ చేసి దీని ప్రకారం మనము ఫాలో అయ్యి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ లెర్నింగ్ రిసోర్స్లో second one template for enrolment data. Enrolment data మనము ఏ విధమైన ఫార్మేట్లో ఇవ్వాలి, అదేవిధంగా ఎన్రోల్మెంట్ సంబంధించి డేటా అనాలిసిస్ ఏ విధంగా చేయాలి సంబంధించి ఈ విధంగా మనకి పీడిఎఫ్ ఉంటుంది. Last 5 years enrolment data analysis form ఈ విధంగా ఉండాలి. Meeting agenda, minutes of the meeting Telugu మరియు ఇంగ్లీష్లలో ఉంటుంది. సో వీటిని స్టడీ చేయాలి.
నెక్స్ట్ బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేయాలి. మరలా ప్రెస్ చేయాలి.
ముందుగా టాస్క్ 1 పూర్తి చేయడం కోసము టాస్క్ 1కి ఎదుర్కొన్న మ్యాండేటరీపై ప్రెస్ చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి డేట్ సెలెక్ట్ చేసి డన్పై ప్రెస్ చేయాలి. స్టేటస్ డ్రాప్ ట్రయాంగిల్ ప్రెస్ చేసి కంప్లీటెడ్ పై సెలెక్ట్ చేయాలి. ఓకే బటన్పై ప్రెస్ చేయాలి. Your changes are saved successfully అని కనిపిస్తుంది.
ఈ ప్రాజెక్ట్కి మీరు ఫైల్స్ యాడ్ చేయడం కోసము యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేయాలి. అప్లోడ్ ఎవిడెన్సెస్ వద్ద డిక్లరేషన్ బాక్స్పై టిక్ చేసి అప్లోడ్ పై ప్రెస్ చేయాలి. మీరు రిమార్క్స్ను ఎంటర్ చేయవచ్చు మరియు ఫైల్స్ అటాచ్ చేయవచ్చు. ఇమేజ్ కానీ, వీడియో కానీ, ఫైల్స్ కానీ, లింక్స్ కానీ, ఫోటో కానీ అటాచ్ చేయవచ్చు. సో మీరు ఏ ఫార్మేట్లో అయితే సేవ్ చేసుకున్నారో ఆ ఫార్మేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. పీడిఎఫ్ డాక్యుమెంట్ అయితే ఫైల్స్ సెలెక్ట్ చేయండి. వీడియో ఫార్మేట్లో అయితే వీడియో ఆప్షన్ను సెలెక్ట్ చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఇమేజెస్ ఫార్మేట్లో ఉంటే ఇమేజెస్ ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. సో ఉదాహరణకు డాక్యుమెంట్ రూపంలో ఉన్నట్లయితే ఫైల్స్ ఆప్షన్ను సెలెక్ట్ చేసి రిలేటెడ్ డాక్యుమెంట్ను సెలెక్ట్ చేయాలి. తర్వాత అటాచ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. బ్యాక్ యారోపై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి టాస్క్ 1 సంబంధించి డీటెయిల్స్ వస్తాయి. మరలా బ్యాక్ బటన్పై ప్రెస్ చేయాలి. బ్యాక్ యారోపై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి టాస్క్ 1 కంప్లీట్ అయినట్లుగా కనిపిస్తుంది. ఇదే విధంగా టాస్క్ 2, టాస్క్ 3, టాస్క్ 4 కంప్లీట్ చేయాలి. టాస్క్ 2 మ్యాండేటరీపై ప్రెస్ చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి డేట్ సెలెక్ట్ చేయాలి. స్టేటస్ కంప్లీటెడ్ ఆప్షన్ను సెలెక్ట్ చేసి ఓకే బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేసి అప్లోడ్ ఎవిడెన్సెస్ వద్ద డిక్లరేషన్ బాక్స్పై టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి. రిమార్క్స్ ఎంటర్ చేయవచ్చు. రిలేటెడ్ డాక్యుమెంట్ను యాడ్ చేయడం కోసము మీరు ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవచ్చు. Related document or image select చేసిన తర్వాత అటాచ్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. బ్యాక్ ఆరో బటన్పై ప్రెస్ చేయాలి. సెకండ్ టాస్క్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా మనకి టిక్ మార్క్స్ రావడం జరుగుతుంది. తర్వాత లోడ్ మోర్ టాస్క్స్ పై ప్రెస్ చేయాలి. ఫామ్ ఏ వర్కింగ్ కమిటీ సంబంధించి టాస్క్ పూర్తి చేయడం కోసము మ్యాండేటరీపై ప్రెస్ చేయాలి. క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి డేట్ సెలెక్ట్ చేసి స్టేటస్ కంప్లీటెడ్ బై ప్రెస్ చేసి ఓకేపై ప్రెస్ చేయాలి. యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేసి అప్లోడ్ ఎవిడెన్సెస్ డిక్లరేషన్ బాక్స్పై టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి. రిలేటెడ్ డాక్యుమెంట్ను సెలెక్ట్ చేయాలి.
అటాచ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. తర్వాత బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేయాలి, మరలా ప్రెస్ చేయాలి. సో 3 టాస్క్లు పూర్తి చేయడం జరిగింది. Share the minutes of the meeting sheet by June 30 మ్యాండేటరీపై press చేయాలి. టాస్క్ 4 పూర్తి చేయడం కోసము క్యాలెండర్ సింబల్పై ప్రెస్ చేసి డేట్ కన్ఫర్మ్ చేసి స్టేటస్ కంప్లీటెడ్ సెలెక్ట్ చేసి యాడ్ ఫైల్స్పై ప్రెస్ చేయాలి. అప్లోడ్ ఎవిడెన్సెస్ వద్ద డిక్లరేషన్ బాక్స్పై టిక్ చేసి అప్లోడ్పై ప్రెస్ చేయాలి. తర్వాత రిమార్క్స్ ఎంటర్ చేయవచ్చు. అదేవిధంగా అటాచ్మెంట్ యాడ్ చేయడం కోసము ఫైల్స్పై ప్రెస్ చేయాలి. తర్వాత ఫైల్ యాడ్ చేసిన తర్వాత అటాచ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. బ్యాక్ యారో బటన్పై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి కనిపిస్తుంది. ఈ విధంగా మనకి 4 టాస్క్లు పూర్తి చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత to finish submission click on submit button below అని మనకి down side red colour button కనిపిస్తుంది. సబ్మిట్ ఇంప్రూవ్మెంట్ బటన్పై ప్రెస్ చేయాలి. తర్వాత మనకి ఓవరాల్గా ఈ విధంగా రావడం జరుగుతుంది. Would you like to add any evidence of impact as photos, videos, remarks or documents before submitting? So previously మీరు ఇండివిజువల్గా అప్లోడ్ చేసినటువంటి టాస్క్ సంబంధించి ఫొటోస్ are డాక్యుమెంట్స్ను మరలా మీరు
వన్ బై వన్ ప్రతి టాస్క్ సంబంధించి అప్లోడ్ చేయాలి.
సో ఇండివిజువల్గా టాస్క్ సంబంధించి అప్లోడ్ చేసిన తర్వాత అదేవిధంగా ఓవరాల్గా కూడా మనము ఫైల్స్ను సెలెక్ట్ చేయవచ్చు. తర్వాత సబ్మిట్ ఇంప్రూవ్మెంట్పై ప్రెస్ చేస్తే ఈ విధంగా submit improvement, are you sure you want to submit your improvement project? Once submitted no further edits can be made to the project అని కనిపిస్తుంది. మీరు మరలా మోడిఫికేషన్ చేయాలనుకుంటే క్యాన్సిల్పై ప్రెస్ చేయాలి. డేటా అంతా కూడా కరెక్ట్గా ఉన్నట్లు అనిపిస్తే సబ్మిట్పై ప్రెస్ చేయాలి. సింకింగ్ ప్రాజెక్ట్ అని 1 out of 1 syncing అని కనిపిస్తుంది. Congratulations, you have successfully submitted this improvement project అని కనిపిస్తుంది.
మీరు అప్లోడ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ను ఆర్ ఇమేజెస్ను చెక్ చేసుకోవడం కోసము ఫైల్స్పై ప్రెస్ చేయాలి.
మీరు అప్లోడ్ చేసిన ఇమేజెస్ మీకు కనిపిస్తాయి. అదేవిధంగా
వీడియోస్ అప్లోడ్ చేస్తే వీడియో సెక్షన్లో కనిపిస్తాయి. ఫైల్స్ ఏం అప్లోడ్ చేస్తారో చెక్ చేసుకోవడం కోసము ఫైల్స్పై ప్రెస్ చేయాలి. ఒక్కొక్క ఫైల్ని ఓపెన్ చేస్తే మీకు మీరు అప్లోడ్ చేసినటువంటి ఫైల్స్ కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము విద్యా ప్రవేశం ప్రాజెక్ట్ను దీక్ష యాప్లో సబ్మిట్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.